Hi friends, welcome to Sunitha kitchen. ఈరోజు మన ఛానల్లో ఒక మంచి ఎగ్ స్టార్టర్ రెసిపీని ఎలా తయారు చేసుకోవాలో చూసిద్దాము. అది వచ్చేసి బాయిల్డ్ ఎగ్ ఫ్రై అండి. చాలా సింపుల్గా చేసుకున్నప్పటికీ కూడా టేస్ట్ అయితే సూపర్గా ఉంటుంది. ఇప్పుడు తయారీ విధానాన్ని సింపుల్గా చూసేద్దాము. ముందుగా స్టవ్ వెలిగించి ఒక ప్యాన్ పెట్టుకొని అందులోకి వన్ టేబుల్ స్పూన్ ఆయిల్ వేసుకోవాలి. ఇందులోకి ఒక చిటికెడు పసుపు, అర టీ స్పూన్ కారం, కొద్దిగా ఉప్పు వేసుకోండి, ఒక అర టీ స్పూన్ వరకు. ఇవన్నీ కూడా ఆయిల్లో కలిసే విధంగా కలుపుకున్న తర్వాత ముందుగా ఉడికించి సగానికి కట్ చేసుకున్న కోడిగుడ్లను వేసి బాగా వేపుకోవాలి. వీటిని ఎంతగా వేపుకోవాలంటే వీటి పై లేయర్ అనేది క్రిస్పీగా అవ్వాలండి రెండు వైపులా కూడా. సో మధ్య మధ్యలో ఇలా రెండో వైపు కూడా తిప్పుకుంటూ వీటిని బాగా వేయించుకోండి. దీనికి కొంచెం టైం పడుతుంది, మూడు నుంచి నాలుగు నిమిషాల పాటు. అప్పుడే పై లేయర్ అనేది క్రిస్పీగా అవుతుంది. ఇక్కడ చూస్తున్నారు కదా, మూడు నాలుగు నిమిషాల తర్వాత ఈ కోడిగుడ్లన్నీ కూడా బాగా వేగాయి. ఇప్పుడు మనం వీటిని పక్కకు తీసేసుకుందాము. ఇదే ప్యాన్లోకి ఇంకొక టేబుల్ స్పూన్ ఆయిల్ వేసి వేడి చేసుకోవాలి. ఆయిల్ వేడెక్కిన తర్వాత ఒక మీడియం సైజ్ ఉల్లిపాయను చిన్న ముక్కలుగా కట్ చేసి వేసుకోవాలన్నమాట. ఇందులోకి ఎక్కువ మసాలాలు కూడా ఏం పట్టవండి. ఉల్లిపాయ ముక్కలు కొంచెం దోరగా వేగేటప్పుడే ఇందులోకి ఒక రెమ్మ కరివేపాకు కూడా వేసుకోండి. కరివేపాకు ఖచ్చితంగా వేసుకోవాలండి ఈ రెసిపీలో, దీనివల్లే ఫ్లేవర్ అంతా కూడా వస్తుందన్నమాట ఈ రెసిపీకి. ఉల్లిపాయ ముక్కల్లో పచ్చివాసన అంతా కూడా పోయి కొంచెం ఎర్రగా వేగిన తర్వాత ఇప్పుడు మనం ఇందులోకి ఒక చిటికెడు పసుపు, అర టీ స్పూన్ కారం, రుచికి సరిపడా ఉప్పు, మిరియాల పొడి పావు టీ స్పూన్, ధనియాల పొడి అర టీ స్పూన్, గరం మసాలా ఒక అర టీ స్పూన్ వేసుకొని బాగా కలుపుకోవాలి. ఇక ఇంతేనండి. ఇందులో అల్లం వెల్లుల్లి పేస్ట్ ఇవన్నీ కూడా వేయాల్సిన అవసరం ఉండదు. సో ఈ మసాలాలు వేసి ఒకసారి ఉల్లిపాయలకు బాగా పట్టే విధంగా కలుపుకోవాలి. ఇలా కలుపుకున్న వెంటనే ముందుగా వేయించి పెట్టుకున్న బాయిల్డ్ ఎగ్స్ని ఇక్కడ వేసేసుకోవాలన్నమాట. వీటిని వేసేసుకొని ఒకసారి ఇలా కలుపుకోండి, ఇందులో బాగా కలిసే విధంగా. మరీ ఎక్కువగా కలిపినా కూడా చెదిరిపోతాయి అన్నమాట. సో పై పైన కలుపుకోవాలి. ఇలా రెండు మూడు నిమిషాల పాటు ప్యాన్ని టాస్ చేసినట్లుగా అంటూ వేయించండి. అంతేనండి, మనకి సింపుల్గా బాయిల్డ్ ఎగ్ ఫ్రై రెడీ అయిపోతుంది. ఇది ఒక రకమైన ఎగ్ స్టార్టర్ అనమాట. చాలా చాలా బాగుంటుంది. రెండు మూడు నిమిషాల తర్వాత స్టవ్ ఆఫ్ చేసేసుకొని పైనుండి సన్నగా తరిగిన కొత్తిమీరని చల్లుకొని వేడి వేడిగా సర్వ్ చేసేసుకోండి. చాలా చాలా బాగుంటుంది. ఈ ఎగ్ స్టార్టర్ వచ్చేసి మనం ఇంట్లో ఎక్కువగా నాన్ వెజ్ రెసిపీస్ చేసినప్పుడు ఇంకొకటి ఏదైనా ఉంటే బాగుంటుంది అన్నప్పుడు ఈ ఎగ్ ఫ్రై చేసుకుంటే సింపుల్ అండ్ టేస్టీగా చాలా బాగుంటుంది. సైడ్ డిష్గా చాలా అద్భుతంగా ఉంటుంది. అంతేకాదండి, అన్నంలోకి కూడా కలుపుకొని తినేసేయచ్చు, అంత బాగుంటుంది. లేదంటే చపాతీ, రోటీస్లోకి కూడా హ్యాపీగా తినేసేయచ్చు. ఈ రెసిపీ కనుక మీకు నచ్చినట్లయితే వీడియోని లైక్ చేయండి, మీ ఫ్రెండ్స్ అండ్ రిలేటివ్స్కి వీడియోని షేర్ చేయండి. Thank you for watching.